Andhra Pradesh రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన బయోగ్రఫీ వీడియో. నారా లోకేష్ గారు 1983 జనవరి 23వ తేదీన జన్మించారు. ఈయన తల్లిదండ్రులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు నారా భువనేశ్వరి గారికి పుట్టినటువంటి ఏకైక కుమారుడు. ఈయన నందమూరి తారక రామారావు గారి మనవడు. ఈయన పుట్టిన సమయంలోనే అంటే జనవరి 9, 1983లో అన్నగారు నందమూరి తారక రామారావు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. దాని తర్వాత 2 వారాలకు పుట్టిన వ్యక్తే ఈ నారా లోకేష్. నారా లోకేష్ గారి విద్య అంతా అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చేశారు. అదేవిధంగా కార్నెగీ మెలన్ విశ్వవిద్యాలయంలో బీఎస్సీ కూడా చేశారు. విద్య అంతా అయిపోయిన తర్వాత హెరిటేజ్ ఫుడ్స్ మేనేజింగ్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. రాజకీయంలో ఇంట్రెస్ట్ ఉండటం వలన రాజకీయంలోకి అడుగుపెట్టారు. మరి మొట్టమొదటిసారిగా నారా లోకేష్ గారు 2013 మే నెలలో రాజకీయంలోకి అరంగేట్రం చేశారు. మొదటిగా తెలుగుదేశం పార్టీ యువజన విభాగానికి అధ్యక్షుడిగా చేరారు. ప్రస్తుతం మానవ వనరుల అభివృద్ధిగా మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. 2024 శాసనసభ ఎన్నికల్లో మంగళగిరిలో గెలిచి దాదాపుగా 90,000 భారీ మెజార్టీతో తన సత్తా ఏంటో చూపాడు. అంతకుముందు జరిగినటువంటి ఎన్నికల్లో ఘోర పరాజయం కూడా పొందారు. 2019 ఎన్నికల్లో మంగళగిరిలో ఈయన ఓటమి చెందారు. అయినా ఎక్కడ తగ్గకుండా తర్వాత వచ్చినటువంటి 2024 ఎన్నికల్లో భారీ విజయం సాధించారు. మరి మొట్టమొదటిసారిగా మంత్రిగా 2017 ఏప్రిల్ 2న మొదటిసారిగా IT మినిస్టర్గా కూడా పనిచేశారు. పంచాయతీరాజ్ అండ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన చేసిన అభివృద్ధి 8 IT కంపెనీలను ప్రారంభించాడు. తద్వారా ఎంతోమంది యువతకి ఉపాధి అవకాశం కూడా లభించింది. ఆయనకున్నటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేశారు. 2007లో బాలకృష్ణ గారి కుమార్తె అయిన బ్రాహ్మణితో వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి పుట్టిన కుమారుడు నారా దేవంశ్. ఈయనకి 2018లో పరిపాలనలో సృజనాత్మకత, సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించే Abdul Kalam innovation in governance award కూడా లభించింది. మరి డిప్యూటీ సీఎంగా చేయాలని కూడా చాలామంది కార్యకర్తలు, నేతలు కూడా కోరుకుంటున్నారు. దానికి పూర్తి అర్హత ఉన్న వ్యక్తి కూడా ఆయన. మరి అదేవిధంగా మనం చూసాం, ఇంతకు ముందు ఉన్నటువంటి ఈ సోషల్ మీడియా కానీ, ట్రోలర్స్ కానీ, మీమ్స్ కానీ పప్పు పప్పు అను ట్రోల్ చేశారు. అయినా ప్రజలకు ఆయన మీద ఉన్న గౌరవం, మరి ప్రజలంటే ఆయనకి ఎంత అభిమానం ఉందో తెలుసుకొని మరి తనను తాను మార్చుకొని మంచి పటిష్టతగా, పట్టుదల ఉన్నటువంటి రాజకీయ నాయకుడిగా రూపాంతరం చెందాడు. మరి నారా లోకేష్ గారికి మన GUNTURIANS channel తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Happy birthday Nara Lokesh sir. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గారి.